తక్కువ బడ్జెట్‌లో ఒక 2 BHK flat కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే అండి. మనకి ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్‌లో అయితే వస్తుంది. చాలా చాలా తక్కువ రేట్‌కి వస్తుందండి. మిస్ చేసుకోవద్దు. సో, ఈ ప్రాపర్టీ మనకి 2 BHK flat అండి. Ground floor flat. So, ఇది మనకి 700 SFT వస్తుందండి. 700 SFT అండి. అన్‌డివైడెడ్ షేర్ వచ్చేసి 21 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారు. 21 గజాలండి. సో, ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసండి విజయవాడలోని ప్రసాదంపాడు అండి. సో, ప్రసాదంపాడులో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్‌కొచ్చింది. అపార్ట్మెంట్ చూడొచ్చు మీరు. సో, మనకి గ్రౌండ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి ఇది. నార్త్ ఫేసింగ్ వస్తుంది. 700 SFT. So, ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 17 లక్షల రిజర్వ్ ప్రైస్ అనేది మనకి ఆక్షన్ స్టార్టింగ్ ప్రైస్ ఇది 17 lakhs అనేది. సో, మన ప్రాపర్టీ మనకి వికాస్ స్కూల్ బ్యాక్ సైడ్ అయితే వస్తుందండి. సో, తక్కువ బడ్జెట్‌లో 2 BHK flat కోసం చూసే వాళ్ళకి ఈ ప్రాపర్టీ చాలా చాలా మంచి ప్రైస్‌కి అయితే వస్తుందండి. మిస్ చేసుకోవద్దు. సో, ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్‌కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్‌గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.